INQUILAB TV prime time news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ పదకొండవ వార్డులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే సత్యప్రభకు స్థానిక నాయకులు అలమండ చలమయ్య, బుదిరెడ్డి గోపి, మోది నారాయణ స్వామి ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాలను ఎమ్మెల్యే సత్యప్రభ పంపిణీ చేస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పట్టణ కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ గొడత చంద్రమ్మ కుటుంబ సభ్యులు గొడత విజయజానకి, రాజబాబులతో పాటు సుమారు వంద మందికి పైగా తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్యే సత్యప్రభ పార్టీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ ఆదేశాలతో చేపట్టిన ఈ కార్యక్రమంలో ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారని, అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, కౌన్సిలర్లు ఎండగుడి నాగబాబు, కోణాల వెంకటరమణ, పెండ్ర శ్రీను, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు వాగు రాజేష్, జొన్నాడ వీరబాబు, నాయకులు బుద్ధ సూర్యప్రకాష్, పసల సూరిబాబు, బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, అనంతారపు రాజు, రుచి రమేష్, ఇళ్ల అప్పారావు, బ్యాంకు రాజు, పలివేల శ్రీనివాస్, కోరుకొండ నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
వారం అవుతుందమ్మా, రేపు బుధవారం వస్తే వారం అవుతుంది.
వారం అయిందా? ఎన్ని రోజులు ఉంచమన్నారు?
నెల రోజులు ఉంచమన్నారు.
నెల రోజులు. జారిపోయి పడిపోయారా? పెన్షన్ వస్తుందా?
వస్తున్నాం,
ఒకటో తారీఖు తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తున్నారు
ఆ? మనోళ్ళు
మనోళ్ళు ఇద్దరు.
చదువుకుంటున్నారా? ఏం చదువుతున్నారు?
పెద్ద అబ్బాయి అబ్బాయి కాలేజ్ అయ్యా లాగించుకున్నాడు.
ఆహా, వాళ్ళు అబ్బాయా?
అతను ఎలక్షన్ లో ఉన్నవాడే.
ఆ, ఓకే. అతనికి పెన్షన్ వస్తుంది. ఎలా ఉంది మన గవర్నమెంట్?
బాగానుందండి.
బాగుందా?
ఓకే అండి, ఓకే, సరిపోతుంది. ఓకే అండి, ఓకే అండి. ఫోటో ఫోటో వచ్చిందండి, నీ చేయి వచ్చేస్తున్నాను.
కూడా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మనం ఏలేశ్వరం నగర పంచాయతీ పదకొండవ వార్డుకి రావడం జరిగింది. ఈ సంవత్సర కాలంగా మేము అమలుపరిచిన సంక్షేమ పథకాలు అయితేనేమో, అభివృద్ధి పనులు అయితేనే వాటి గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు వారికి సరిగా అందినయా లేదా అని తెలుసుకోవడం గురించి, వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో మేము చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు వారికి వివరించడం గురించి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటిని వారిని కలవాలని మా నాయకుల ఆదేశం మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మేము అన్ని చోట్లకి వెళ్ళడం జరుగుతుంది. మేము అమలుపరిచిన ఈ సంవత్సర కాలంలో అమలుపరిచిన హామీల గురించి వారు అడిగినప్పుడు ప్రతి చోట కూడా వారు ఎంతో అద్భుతంగా స్పందిస్తూ వారు సంతోషంగా మాకు ఈ పథకాలు లభించినాయి, దానివల్ల ఏదైతే పెన్షన్ అయితేనే, లేదంటే తల్లికి వందనం అయితే, గ్యాస్ సిలిండర్ గురించి అయితేనే, ఇవన్నిటిని కూడా ఆడ ఆడపడుచులు ఎంతో సంతోషంగా మాకు స్వాగతించి మాకు ఇది మేము అడగకపోయినా కూడా మాకు ఈ పథకం అందిందమ్మా, మాకు చాలా ఉపయోగపడిందని వారు ఎంతో ఇదిగా మా కూటమి ప్రభుత్వం మీద అభిమానం చూపిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మీరే ఉండాలని వారు మమ్మల్ని దీవిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ పదకొండవ వార్డులో మా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, ఒక ధైర్యంతో మేము కూడా మీతో పాటు ప్రయాణిస్తామని చెప్పి గాడి రాజబాబు గారు, వారి వెనకాల అనుచరులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు మా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే అందరూ కూడా గ్రహించాలి, మేము ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి పనులు, నే నేను నా నియోజకవర్గంలో ఏదైతే ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని గురించి మేము అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. వాటిలన్నింటినీ కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఏమేం చేసామని వారికి అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం. దీన్ని ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి మాకు అత్యద్భుతంగా స్వాగతం పలుకుతున్నారు. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.